ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఆరు సీజన్ ప్రారంభానికి ఇంకా జస్ట్ వన్ వీక్ మాత్రమే టైం ఉంది. కానీ టోర్నమెంట్ మొదలవ్వకముందే RCB మరియు ఢిల్లీ క్యాపిటల్స్ కి పెద్ద షాక్ తగిలింది. R C B star player, cricket queen Ellyse Perry, అలాగే ఢిల్లీ Capitals key allrounder Annabel Sutherland women's premier league రెండు వేల ఇరవై ఆరు సీజన్ నుంచి తప్పుకున్నారు. అసలు ఎందుకు తప్పుకున్నారు? వారి ప్లేస్లో కొత్తగా ఎవరు వస్తున్నారు? ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఆస్ట్రేలియా స్టార్ ప్లేయర్స్ అయిన Ellyse Perry మరియు సదర్లాండ్ వ్యక్తిగత కారణాల వల్ల ఈ రాబోయే ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ సీజన్లో ఆడటం లేదని టీమ్స్ కన్ఫర్మ్ చేశాయి. ఇది నిజంగా RCB ఫ్యాన్స్ జీర్ణించుకోలేని విషయం. ఎందుకంటే మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగులో RCB కప్పు కొట్టడంలో ఎలిసా పెర్రీది ఎంత పెద్ద పాత్ర ఉందో. ఆ సీజన్లో ఆమె మూడు వందల నలభై ఏడు రన్స్ చేసి ఆరెంజ్ క్యాప్ కూడా గెలుచుకుంది. అలాగే ఏడు వికెట్లు కూడా తీసింది. రెండు వేల ఇరవై ఐదు సీజన్లో కూడా మూడు వందల డెబ్బై ఏడు రన్స్ చేసి టీంను ఆదుకుంది. అలాంటి ప్లేయర్ లేకపోవడం ఆర్సీబీకి చాలా పెద్ద దెబ్బ. మరి వీరి ప్లేస్ లో టీమ్స్ లోకి వచ్చింది ఎవరు? Ellyse Perry ప్లేస్ లో R C B management domestic pace bowling allrounder Sayali సత్గిరేని తీసుకుంది. సయాలి సత్గిరేని బేస్ ప్రైజ్ అయిన ముప్పై లక్షల రూపాయలకి RCB squad లో జాయిన్ అయింది. సయాలి గతంలో గుజరాత్ జైంట్స్ తరఫున ఆడింది. కానీ పెర్రీ లాంటి లెజెండ్ ని రీప్లేస్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇంకొక వైపు ఢిల్లీ క్యాపిటల్స్ సదర్లాండ్ ప్లేస్ లో ఆస్ట్రేలియా లెగ్ స్పిన్నర్ అయిన Alana King ని తీసుకుంది. ఈమెను అరవై లక్షల రూపాయలకు తీసుకున్నారు. Alana King ఇంటర్నేషనల్ టీ ట్వంటీలో మంచి అనుభవం ఉంది కాబట్టి DC బౌలింగ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ఇవి మాత్రమే కాదు ఫ్రెండ్స్, UP Warriorz టీంలో కూడా ఒక మార్పు జరిగింది. యుఎస్ఏ బౌలర్ అయిన Tara Norris I C C T twenty World Cup qualifiers ఆడాల్సి రావడం వల్ల ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ దూరం అయింది. తారా నోరిస్ ప్లేస్ లో U P Warriors Australia uncapped allrounder Charlie Knott ని పది లక్షల రూపాయల బేస్ ప్రైస్ కి తీసుకున్నారు. Charlie not women's big bash league లో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఫ్రెండ్స్, జనవరి తొమ్మిదిన ముంబై ఇండియన్స్ వర్సెస్ RCB మ్యాచ్ తో ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఆరు స్టార్ట్ అవుతుంది. కానీ పెర్రీ లేని ఆర్సీబీని చూడడం ఫ్యాన్స్ కొంచెం కష్టంగానే ఉంటుంది. మీకేమనిపిస్తుంది? Ellyse Perry లేకుండా RCB ఈసారి కప్పు కొట్టగలదా? Sayali Satghare ఆ బాధ్యతను తీసుకోగలదా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జై హింద్.